గత సంవత్సరం అక్టోబర్ ఏడున హమాస్ ఇజ్రాయెల్పై దాడులు చేసి పన్నెండు వందల మందిని చంపేయడమే కాకుండా రెండు వందల యాభై మంది ఇజ్రాయెల్ని అయితే బందీలుగా చేసుకొని హమాస్ అయితే తీసుకొచ్చింది. ఆ తర్వాత కొన్ని విరమణ ఒప్పందాల వల్ల కొంతమందిని అయితే విడిచిపెట్టింది. తర్వాత ఆ బందీలు అక్కడ నరకం అనుభవిస్తూ ఒక యాభై రెండు మంది యాభై మూడు మంది చనిపోయారు. ఇప్పుడు కేవలం హమాస్ దగ్గర నూట ఒక్క మంది ఉండాలి, కానీ కేవలం యాభై మంది మాత్రమే బందీలుగా ఉన్నారు. ఆ యాభై ఒక్క మందిలో నిన్న ఒక వీడియో విడుదలైంది. అందులో ఇరవై సంవత్సరాలైనటువంటి అలెగ్జాండర్ అనే వ్యక్తి, ఇతడు అమెరికా ఇజ్రాయెల్ పౌరుడు. దీంతో ఆ వీడియోలో మేము రోజుకి వెయ్యి సార్లు చస్తూ బ్రతుకుతున్నాం, దయచేసి మమ్మల్ని విడిపించండి అని విజ్ఞప్తి చేసుకుంటూ ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో ట్రంప్ చూసి, నేను రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైన అధ్యక్షుడిగా బాధ్యతలు చేపడతాను, ఈలోగా మీరు గనక, అంటే హమాస్కి హెచ్చరిస్తున్నాడు అనమాట, మీరు గనక ఈ బందీల్ని విడిచిపెట్టకపోతే మీకు నరకం అంటే ఏంటో చూపిస్తానని చెప్తున్నాడు. మరి హమాస్ ఈ బందీల్ని విడిచిపెడుతుందా, లేకపోతే అలాగే ఉంచుతుందా, లేకపోతే ట్రంప్కి ఎదురెత్తుందా తెలియదు. మొత్తానికి ట్రంప్తో పెట్టుకోవడము అంటే ఇంచుమించు ఆయన బైడెన్ అంత మెతకైతే కాదు. కాబట్టి ఈ ట్రంప్ ఏ విధంగా దాన్ని ప్రతిచర్యగా తీసుకుంటాడో చూడాలి. అలాగే హమాస్ కూడా ఈలోగా ఏం నిర్ణయం తీసుకొని బందీల్ని విడిచిపెడుతుందా లేదా చూడాలి. ఇప్పుడు ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, ఇంచుమించు అందరూ చనిపోయారు, కేవలం యాభై ఒక్క మంది మాత్రమే సజీవంగా ఉన్నారు అంటుంది. హమాస్ ఏం చెప్తుందంటే వంద మంది సజీవంగా ఉన్నారని చెప్తుంది. కానీ హమాస్ దగ్గర యాభై ఒక్క మంది మాత్రమే ఉన్నారన్నది అంతర్జాతీయ మీడియాలో కూడా వస్తున్నటువంటి వార్త. దీనిపై ట్రంప్ ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. మరి ఇప్పుడు ట్రంప్ అందరినీ విడిచిపెట్టమన్నాడు కాబట్టి ఒకవేళ విడిచిపెడితే ఎంతమందిని విడిచిపెట్టాలి? యాభై ఒక్క మందిని విడిచిపెడితే మిగతా వారి పరిస్థితి ఏంటి? ఇవన్నీ చూస్తున్నట్లయితే జనవరిలో అంటే ట్రంప్ అధ్యక్షుడయ్యాక పశ్చిమాసియా మరింత అట్టుడికిపోయే పరిస్థితులు అయితే నెలకొన్నాయి.